నాకైతే అసలు ఆయన్ని కాలు పట్టుకునేద్దాం అనిపించేసింది వెళ్ళిపోయి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే నేను నేను నా పేరు నాని కదండి, నేను నానిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను అనమాట. ఓకేనా? నేను ఎలా మీట్ అవుతాను ఏంటనేది చూసేయండి. ఓకే,
మా అక్క చెప్పింది కదండి, మా అక్క ఫేవరెట్, అందరి ఫేవరెట్ అనుకోండి, ఎవరికైనా నచ్చుతాడు.
నాకు నాకు నచ్చుతాడు.
నచ్చేదేంది, మా అక్క పేరే అది, మా ఛానల్ పేరే nani lifestyle. ఇప్పుడు వెళ్తున్నాము, వెళ్ళి మీట్ అవుతాము, చూస్తూ ఉండండి, ఓకేనా? దాని మా అక్క చూడండి ఎలా ఉందో. ఇగో చాలా మంది వెళ్తున్నారు చూసారా, అందరు నానిని మీట్ అవనే,
nani అంటే ఎవరు అనుకున్నారు? నేను చెప్పలేదు, హీరో nani అండి, natural Star Nani.
నేచురల్ Star nani. ఇదో వీళ్ళందరూ వెళ్తున్నారు ప్రమోషన్ భాగంగా. దో saripodha sanivaram ప్రమోషన్ భాగంగా వెళ్తున్నాం అందరమే. మా అక్క వాళ్ళు నేను కూడా కలుస్తున్నా, మా పాప కూడా కలుస్తుంది. వెళ్ళిపోదామా? చూసారా, saripodha sanivaram వెళ్ళి నానిని కలిసేద్దాం పండి, లోపలికి వెళ్దాం. చూడండి ఎంతమంది వెళ్తున్నారో నానిని కలవను, saripodha sanivaram నానిని కలవను ఎంతమంది వెళ్తున్నారు చూసారా. మనం కూడా వెళ్ళి కలుద్దాం. మీట్ అయ్యావు అక్క నానిని?
చిన్నగా కాదు, చాలా పెద్దగా భారీగా మీట్ అయ్యాను.
అది జరిగింది ఏంటంటే, మీట్ అవ్వటం అంటే సినిమాకి రావటం అండి. చూడండి, మీట్ అవ్వాలని మా అక్క ఎంతో ప్రయత్నించింది, కానీ హైదరాబాద్లో ఈరోజు ఎల్లుంటే కలిసిన వాళ్ళు మాకంత రాతలేదు.
అవును,
ఎందుకంటే వీళ్ళు వదులు బాలేము.
అంత లేదు.
ఎప్పటికైనా కలవాలక్క నువ్వు.
మీరు కూడా మీట్ అవ్వండి మర్చిపోకుండా, ఓకేనా?
ఎట్టుంది saripodha sanivaram?
అమ్మా సరిపోదా?
ఫస్ట్ హాఫ్ ఇంటర్ ఇంటర్వ్యూ ఒక సెకండ్ ఇంటర్వ్యూలు అయింది. హాల్ మొత్తం హౌస్ఫుల్, చాలా పెద్ద హాల్ నెల్లూరులో. ఎట్లుందా?
saripodha sanivaram అంతే
భలే ఉంది, నాకైతే భలే నచ్చింది.
సూపర్గా ఉంది అసలు.
ఇంకొకటి మ్యూజిక్ డైరెక్టర్ కొత్త అతను, మాకు తెలియదు కానీ భలే కొట్టాడు అసలు.
ఎట్లా తీసారో ఏమో కానీ డై ఆ డైరెక్టర్ కూడా మ్యూజిక్ బాగుంది. ఆ డైరెక్టర్ అబ్బా కళ్ళ దండం పెట్టుకోవచ్చు ఆయనకి, భలే తీసాడు అసలు.
ఎట్లా ఉందంటే ఆ కేజీఎఫ్ రేంజ్ లో ఉంది మ్యూజిక్.
ఆ మ్యూజిక్ బాగుంది, స్టోరీ కూడా సూపర్ ఉంది. మీరు కూడా మీట్ అవ్వండి nani.
మీట్ అవ్వండి ఖచ్చితంగా.
saripodha sanivaram.
saripodha sanivaram మా పాప చెప్తుంది.
బాగుందా?
హ్మ్.
ఓకే, ఇప్పుడు మా అక్క సినిమా కంటే ముఖ్యంగా, అంటే సినిమా అంటే nani కోసం వచ్చింది ఈరోజు ప్రత్యేకంగా, దానికంటే ముఖ్యంగా ఇక్కడికి వస్తుంది నెల్లూరు. ఇది నెల్లూరు లెస్ట్ సినిమాస్. దీంట్లో ఇదిగో ఈ పిజ్జా తీసుకుంది.
చూడండి ఎలా ఉందో. ఈ పిజ్జా కాస్ట్ ఎంతో చెప్తే నాకైతే భయం వేసింది. త్రీ నైంటీ రూపీస్ ఈ పిజ్జా. పది రూపాయలు తక్కువ నాలుగు వందల రూపాయలు.
అవును,
మా అక్క ఇంకెక్కడ తింది పిజ్జా, ఎక్కడ తింటది? ఎప్పుడో సంవత్సరానికి వస్తామండి, అప్పుడు ఒక పిజ్జా తింటది. ఇంక వాటర్ బాటిల్ కూడా చూడండి, ఇంట్లో వచ్చి తెచ్చుకుంటే, ఎందుకంటే ఒక్క వాటర్ బాటిల్ సిక్స్టీ ఎయిటీ ఇక్కడ, అది కూడా హాఫ్ లీటర్ అనుకుంటా.
కొనుక్కోం, తెచ్చుకుంటాం. ఎయిటీ రూపీస్
ఇప్పుడు ఇది పరిస్థితి
వద్దు వద్దు, అన్నీ తెచ్చుకుంటాం. ఇది మాత్రం ఇక్కడ తింటామండి, బాగుంటది టేస్ట్.
చూడండి. ఇది ఇప్పుడు స్టార్ట్ చేస్తాము, తర్వాత అయిపోయిన తర్వాత ఎలా ఉందో పూర్తిగా చెప్తాము. మా అక్క చూడండి, చూడండి మూతి ముక్కు అన్ని పూసుకో ఉంది.
అది వద్దంట దాన్ని.
అయిపోయింది, ఇంతకు మించి ఏం కొనలేము. దీనికే ఓ అనిపిస్తుంది, ఇంత పెట్టేసామా అని.
ఇంకెప్పుడు వచ్చినా తీసుకోవాలండి ఇదే. ఇంకా ఒక వన్ ఇయర్కి తీసుకుంటాం అంత.
ఇంకా ఎప్పటికి వస్తామో ఇదండి. ఇంకాసేపులో స్టార్ట్ అవుద్ది. హౌస్ఫుల్ చాలా.
కల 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 అంటుంది.
నాకు తెలిసి ఒక two years one and half year అవుతుంది నేను ఇంత జనాభాని చూసి. ఫుల్ మొత్తం ఫుల్గా ఉంది, హౌస్ఫుల్ అయిపోయిందండి. కాసేపట్లో సినిమా రివ్యూ కాదు కానీ ఎలా ఉందో చెప్తాము. ఎందుకంటే మా ఛానల్ పేరు యూట్యూబ్లో నాని అని కొడితే ఫస్ట్ ఆయనే వస్తారు.
ఆయనే వస్తాడు. అవును,
చాలా ఏమంటారు, ఏం చెప్పాలో అర్థం కావట్లా, ఏదో అంటారు కదా, చాలా ఎక్కువ ఇష్టం మాకు, ఫస్ట్ నుంచే ఇష్టము. అలాంటిది మా ఛానల్ ఇప్పుడు మా అక్క పేరు కూడా నాని. అంటే అప్పటికి ఆయన లేడులేండి, చిన్నప్పటి నుంచి మా అక్కకి ముద్దు పేరు పెట్టారు నాని అని, అందుకే nani Lifestyles అని పెట్టుకున్నారు ఛానల్ పేరు. చూద్దాం అయిపోయిన తర్వాత చెప్తాము ఎలా ఉందనేది. మా అక్క మూతిని ఏం కాదు వదిలేసేయండి.
మూవీ అయితే అయిపోయిందండి, ఇంటికి వచ్చేసాము. నాకైతే అసలు ఇంటికి రాబుద్ది కాలేదు, మళ్ళీ ఇంకొక షోకి వెళ్ళిపోదాం అనిపించేసింది కదా నిజంగా.
వెళ్దామా?
కానీ ఇప్పటికే మనకి లేట్ అయిపోయింది, పెద్ద సినిమా అండి, లేట్ అయిపోయింది.
Two hours fifty minutes.
చాలా పెద్దది.
ఫస్ట్ టైము నాకు తెలిసి సినిమాకి లేట్గా వెళ్ళాం మేము. అక్కడక్కడే తిరుగుతున్నాం హాల్లోనే, కానీ మాకు టైం టూ ఫిఫ్టీ ఫైవ్ అనుకున్నాం, ఆడికి పోయే లోపల సినిమా వేసేస్తున్నారు,
అక్కడే ఉన్నాము. సినిమా వేసేసాడు, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఏమో జరిగిపోయి ఉంటుంది.
అయిపోయింది.
కానీ ఇంకేం చేద్దాం, తప్పదు. సెకండ్ టైం పోయి చూస్తాం మళ్ళీ.
అవును,
అంటే ఒకసారి ఊహించుకోండి ఎంత బాగుందో.
సినిమా ఈ మధ్యకాలంలో ఇటువంటి సినిమా లేదు. ఇంకోటి వచ్చి నేచురల్ Star నాని కాబట్టి ప్రతి ఒక్కరు చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా చూడొచ్చు. కొంచెం సౌండ్ చిన్నపిల్లలు అయితే ఇబ్బంది ఏమో కానీ మిగతాదంతా ఏం ఇబ్బంది లేదు, ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది సినిమా.
శివ శివ తాండవం, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇది ఎందుకనేది సినిమా చూస్తే అర్థమవుతుంది.
అవును,
మా అక్క ఫేవరెట్ నాని.
నా పేరు కూడా నాని.
nani ఇంకొక నానిని మీట్ అయ్యారు.
మీట్ అయ్యాను అనమాట. మీరు కూడా తొందరలో వెళ్ళి, తొందర ఏంటి రేపే వెళ్ళిపోండి, అస్సలు మిస్ మిస్ అవ్వద్దు అసలు.
మీట్ అవ్వండి, ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అందరికీ టాక్ వచ్చేస్తుంది కదా బయటికి.
ఇంకా రావాలి ఆ ఫ్యామిలీస్ ఎక్కువ వెళ్ళి, అందరు ఫ్యామిలీసే ఉన్నారండి.
ఫ్యామిలీస్ అన్నారు.
ఫ్యామిలీస్ వెళ్ళి ఖచ్చితంగా, అంటే అదే ఫ్యామిలీస్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా వెళ్ళి చూడొచ్చు. ఏమి అంత లేదండి, సూపర్ మూవీ. అసలు ఆయనకి ఫ్యాన్ లేని వాళ్ళు కూడా ఫ్యాన్ అయిపోతారు ఈ మూవీ చూసారంటే.
అవును,
అబ్బా నాకైతే అసలు ఆయన్ని కాలు పట్టుకునేద్దాం అనిపించేసింది వెళ్ళిపోయి, అంత బాగా తీశాడండి nani అయితే. అందుకని చెప్పి ఆ ఖచ్చితంగా
ఫ్యామిలీ స్టోరీ. గారు గీరు అంటాము, మా అక్క nani అనే అంటది, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం కదా.
మాకు ఇష్టం nani, నాకే కదండి మా చెల్లెలకు కూడా చాలా ఇష్టం. ఆ పిల్ల ద్వారా నాకు ఇష్టం పెరిగిందనమాట ఆయన అంటే, అంత ఇష్టం ఆ పిల్లకు కూడా. కానీ మా చెల్లికి చిన్న బాబున్నాడు కాబట్టి వెళ్ళలేకపోయింది. వెళ్తుంది ఆ పిల్ల కూడా, ఆ పిల్ల కూడా నెక్స్ట్ డే వెళ్ళిపోద్దంట.
నెక్స్ట్ డే రేపు వెళ్ళిపోద్ది.
బాబు నన్ను చూసుకోమని చెప్పింది, నేను చూసుకుంటాను ఆయన్ని, రేపు వెళ్ళమని చెప్పాను. ఎందుకంటే మెయిన్ పిచ్చి ఆ పిల్లకి, పిచ్చి అనమాట nani అంటే. తర్వాత నాకు చూపించింది ఆయన్ని, అప్పటి నుంచి నేను ఫ్యాన్. ఈ సినిమా చూసారంటే దేవుడా ఫ్యాన్ కాదు కదా ఇంకట్ట అయిపోద్ది అనమాట ఆయన సినిమా. ఏంది అసలు ఇట్ట తీసాడ్రా.
బాగుంది.
బట్ డైరెక్టర్కి జోహారు ఫస్ట్.
ఇంకొకటి వెంకి, వెంకి ఆయన భలే తీశాడు.
ఆ వెంకీ అంట డైరెక్టరు, సూపర్ ఆ డైరెక్టరు.
ఇంకొకటి ఈ సినిమాలో నలుగురు హీరోలు ఎవరనేది మీరు కామెంట్ చేయండి, నలుగురు ఎవరనేది, ఓకేనా?
నలుగురు హీరోలు అందరినీ చూస్తూ ఉండిపోవచ్చు, ఎవరికెవరు తీసేయలేదండి, ప్రతి ఒక్కరు సూపర్ అసలు.
నలుగురు.
నాకు ఒక్కసారి చూసిన సినిమా రెండోసారి చూడాలనిపించదు, అది ఎంత పెద్ద హీరో అయినా కూడా ఒక్కసారి చూసేస్తాను చాలు అనిపిస్తుంది. ఇది మాత్రం ఇంకొకసారి పోదాం అనిపించింది. మా చెల్లెలు ఏమనిందంటే, అక్క నువ్వు నేను ఇద్దరం పోదాము అనింది. రెండోసారి నేను కూడా వస్తానని చెప్పా. తర్వాత పోనీలు ఆ పిల్ల అమ్మాయి హస్బెండ్ ఉన్నారు కదా, మీ ఇద్దరు పోయి చూసిరండిలే ఇంకోసారి పోదాము అని చెప్పాను నేను. ఓకేనా, అంటే అంత బాగుందనమాట. ఒక్కసారితో వదలరండి. మేము హాల్లో చూసేటప్పుడు కూడా అందరూ స్టోరీలు చెప్పుకుంటున్నారు, అంటే వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ చూసేస్తున్నారు, మళ్ళీ సెకండ్ టైం వచ్చున్నారు అనమాట.
నా పక్కన ఒక అతను వచ్చాడు, నాకు తెలిసి ఒక సెవెంటీ ప్లస్ ఉంటుంది ఏజు.
అదండి
నాకు చెయ్యి కూడా పెట్టుకొని ఇలా పక్కన ఏం చేస్తున్నాడు అని చూసి నిద్రపోతా ఉన్నాడు. ఆయన ఏంటంటే ముందు షో చూసేసాడంట, మళ్ళీ వచ్చి ఇదంతా నాకు తెలుసు అమ్మ నిద్రపోతున్నా అన్నాడు.
ఆహా
నాకు చెప్పొద్దు గమ్ముగా అయిపోండి అని చెప్పాను నేను.
అందరు స్టోరీలు అరుచుకుంటున్నారు, అదిగో తర్వాత అదవుద్ది తర్వాత అదవుద్ది అని చూసేస్తున్నారు, మళ్ళీ వచ్చేస్తున్నారు, వెంటనే వచ్చేస్తున్నారు.
అంటే ముందే చూసేస్తున్నారు.
అదండి నాకు తెలుసు అయితే, నాకు తెలిసి సినిమా చూసిన దాన్ని బట్టి నాకు నచ్చింది అది. మా తమ్ముడికి ఏమో మరి నాకు తెలీదు.
సరిగ్గా ఉందండి సినిమా. చెప్పాను కదా నలుగురు హీరోలు, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి నలుగురు ఎవరనేది, ఓకేనా? చూడాల్సిన వాళ్ళు చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, ఇదేందనేది కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. శివతాండవం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు వెళ్ళి నెక్స్ట్ డే వెళ్ళి మాకు కామెంట్ చేయండి, ఓకేనా? నేను చెప్పింది అబద్ధమా?
ఫ్యామిలీ అందరు పోవచ్చు, ఖచ్చితంగా చూసేయండి ఫ్యామిలీతో వెళ్ళి naniని మీట్ అవ్వి కామెంట్ చేయండి.
అందరు వెళ్ళొచ్చండి ఫ్యామిలీలో, ఓకేనా? Okay, bye.
bye.